వీక్ మొత్తం హెయిర్ టిప్స్ పెట్టమని ఒక కామెంట్ వచ్చింది. న్యాచురల్ హెయిర్ టిప్స్ కావాలి అని అంటే కామెంట్ చేయండి. నేను ఫాలో అయ్యే నాకు నచ్చే హెయిర్ టిప్స్ మీతో షేర్ చేసుకుంటా. నాకు మోస్ట్ ఫేవరెట్ హెయిర్ ప్యాక్ ఏంటి అంటే ఇదే. లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా నేను. మంత్లీ ఒక్కసారి హెయిర్ ప్యాక్ పెట్టుకోండి చాలు. వైట్ హెయిర్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, స్కాల్ప్ పొడి పొడిగా అయ్యి పొట్టు ఊడుతూ ఉంటది, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటది. వీటన్నిటికీ మనం చెక్ పెట్టేయచ్చు ఈ ఒక్క హెయిర్ ప్యాక్ తో. గోరింటాకు, బీట్రూట్, మందారం ఆకులు, మందారం పూలు, కొద్దిగా పెరుగు, ఇవన్నీ గ్రైండ్ చేసుకొని హెయిర్ కి పెట్టుకోవడమే.
భూపాలమే
వయసుల సంగీతమే.
మ్మ్, భూమికే భూపాల.
చాలా మందికి హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం రాదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే ఈజీగా రబ్బర్ బ్యాండ్ కానీ క్లిప్స్ కానీ అవసరం లేదు. కొద్దిగా హెయిర్ తీసుకొని గోరింటాకు పెట్టేసి ముడేసేసి, ముడేస్తే మళ్ళీ విప్పడానికి వస్తుందో రాదో అని భయపడకండి, ఈజీగా వచ్చేస్తుంది. ఒక ఫార్టీ మినిట్స్ వరకు హెయిర్ ప్యాక్ పెట్టుకొని నార్మల్ వాటర్ తో హెయిర్ వాష్ చేసుకోవాలి, షాంపూ లేకుండా. నెక్స్ట్ ఏం చేయాలి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.